పట్టణ ప్రజలకి ముఖ్యంగా గడిచిన పది పదిహేను రోజుల నుంచి నీటి ఎద్దడి ఎదుర్కోవటం, నీటి సప్లైలో లోపాలన్నీ ఉన్నాయని చెప్పేసి ప్రజలందరూ, సోషల్ మీడియా వారు, అలాగే ఇప్పుడు ఉన్న అన్ని ఛానల్స్ నుంచి కూడా ప్రజలకి మున్సిపాలిటీ వాళ్ళు నీళ్లు వదలరు అని మాత్రమే ప్రచారం జరుగుతోంది. దాని వెనక ఒక చిన్న విషయం ప్రజలందరూ తెలుసుకోవాల్సి ఉందండి. మనం కదిరి పట్టణానికి నీళ్లు ఇవ్వాలంటే అందరికీ చాలామందికి తెలుసు, కొంతమంది యూత్కి ఇంకా తెలియదు. Parnapalli Chitravati reserve barrage reservoir నుంచి మనం కదిరికి మొత్తం డెబ్బై ఎనిమిది కిలోమీటర్ల దూరం మూడు పార్ట్లలో షిఫ్ట్లుగా వాటర్ని లిఫ్ట్ చేస్తూ తెస్తాం. పార్నపల్లి నుంచి డొరిగల్లికి ఒకసారి వస్తే ఇక్కడ మనకి మూడు మోటార్స్ ఉంటాయి. ఎప్పుడు రెండు మోటార్లు రన్నింగ్లో ఉన్నట్లయితే మనకి ఒక కోటి పది లక్షల లీటర్ల నీళ్లు ఒక రోజుకి కదిరి పట్టణానికి సప్లై చేయాల్సి ఉంటుంది. ఇక్కడ డొరిగల్లి నుంచి మళ్ళీ ములకల వేములు వస్తాయి. ములకల వేములకు పంప్ అయిన తర్వాత ములకల వేముల నుంచి మళ్ళీ పంపింగ్ మనకి రైల్వే స్టేషన్ రోడ్ దగ్గర ఉన్న వాటర్ ట్యాంక్ వస్తాయి. ఇప్పుడు ట్రీట్మెంట్ ప్లాంట్కి వస్తాయి డబ్ల్యూటీపీకి. ఈ మూడు షిఫ్టుల్లో రావటానికి రెండు రకాల డివిజన్స్ నుంచి పవర్ కట్ ఉంటుంది మనకి. ఒకటి ధర్మవరం డివిజన్లోకి వస్తుంది, ఒకటి కదిరిలోకి వస్తుంది. ఈ పవర్ కట్లు ఫ్లక్చుయేషన్స్ ఉన్నప్పుడు డొరిగల్లో ఆగిపోతే పంపింగ్ ఆగిపోద్ది, డొరిగల్లో కరెంట్ వచ్చినప్పుడు ములకల వేముల్లో ఆగిపోతే మళ్ళీ అక్కడ పంపింగ్ ఆగిపోద్ది. ఈ అన్ఈవెన్ పవర్ ఫ్లక్చుయేషన్స్ ఒకటి. తర్వాత మనం హెచ్టీ లైన్కి డబ్బులు పే చేస్తున్నప్పటికీ సంవత్సరాల నుంచి ఏపీఎస్పీటీసీ వాళ్ళు, కరెంటు వారు దాన్ని మనకి ములకల వేముల్లో హెచ్టీ లైన్ ఇవ్వకుండా లోకల్ లైన్ ఇవ్వటం మూలంగా పంపులకి ఎప్పుడూ ఇంటరప్షన్ వస్తుంది. ఇవన్నీ కూడా గౌరవ శాసనసభ్యులు గారు మొన్న ఒకసారి విజిట్ చేసిన తర్వాత వాళ్ళకి లెటర్లు పెట్టడం, అవన్నీ కూడా హెచ్టీ లైన్కి మార్పిస్తానికి సన్నాహాలు స్టార్ట్ చేశాం. ఈ దరిమిలా ప్రతిసారి పవర్ ఫ్లక్చుయేషన్స్ వచ్చినప్పుడు మోటార్స్ కాలిపోవడం అనేది జరుగుతూ ఉందండి. అంతేగాని నీళ్లు ఇంటరప్ట్ అవడానికి వేరే వేరే కారణాలు మున్సిపల్ సిబ్బంది కానీ ప్రజాప్రతినిధులు కానీ లేదు చేయటానికి సిద్ధశుద్ధి లేకపోవటం కానీ కాదండి. ఒక కుటుంబంలో ఒక వ్యక్తికి ఇప్పుడు మేము ప్రస్తుతం ఇస్తున్న నీళ్లు నూట పదిహేను లీటర్లు అయితే దీన్ని నూట యాభై లీటర్లకు పెంచాలని గౌరవ శాసనసభ్యుల వారు మమ్మల్ని ఆదేశించున్నారు. మనకి ఎక్కడ ఎలాంటి ఇబ్బంది లేదండి. మనకి స్టాఫ్ ఉన్నారు, రిజర్వాయర్లో మనకి చిత్రావతి బ్యారేజీలో వాటర్ ఉంది. దాన్ని మూడు ప్లేసుల్లో లిఫ్ట్ చేసి డంప్ చేసుకొని మళ్ళీ ట్రీట్మెంట్ చేయడానికి వస్తున్న మధ్యలో ఉన్న పవర్ ఫ్లక్చుయేషన్స్, మోటార్ రిపేర్ల గురించి ఒక నివేదిక గవర్నమెంట్ వారికి తెలియజేశాము మన గౌరవ ఎమ్మెల్యే గారి ద్వారా. దీనికి మేము కనుక్కున్న సొల్యూషన్ ఏంటి అంటే మన దగ్గరలో ఉన్న అదేమన్నది చర్లపల్లి చర్లపల్లి రిజర్వాయర్ అక్కడి నుంచి వాటర్ని మనకు అదైతే ఇరవై రెండు ఇరవై మూడు కిలోమీటర్లు అన్ని వంపులు అన్నీ చూసుకుంటే కూడా ఇరవై రెండు నుంచి ఇరవై మూడు కిలోమీటర్ల దూరంలో మనకి వాటర్ లిఫ్ట్ చేస్తాం.
అప్పుడు మనకి ఇక్కడి నుంచి తీసుకొచ్చే యాభై ఐదు కిలోమీటర్ల దూరం తగ్గుతుంది. ఈ సంవత్సరం అమృత స్కీమ్లో ఇరవై ఆరు కోట్లు అక్కడి నుంచి వాటర్ లిఫ్ట్ చేసి మన కదిరిలో ఉన్న ట్రీట్మెంట్ ప్లాంట్కి తీసుకురావడానికి ఇరవై ఆరు కోట్ల రూపాయలు గవర్నమెంట్ శాంక్షన్ చేసింది. దానికి టెండర్స్ కూడా పిలిచారు, టెండర్స్ కూడా ఫైనలైజ్ అయ్యాయి, వర్క్ స్టార్ట్ అవబోతుంది. సుమారు ఒక వన్ జిందాల్ కంపెనీ వాళ్ళకి ఆ వర్క్ అటాచ్ అయింది అటాచ్ అయ్యింది. వన్ ఇయర్ లోపల మనకి ఈ నీటికి ఉన్న సమస్యలు కూడా తీరుతాయి. అప్పటి వరకు ఇక్కడ ఏమేం మెటీరియల్ కావాలి, ఏమేం పనిచేయటం, నాన్ రిటర్నింగ్ వాల్స్ పనిచేయటం, బటర్ఫ్లై వాల్స్ పనిచేయడం లేదా, స్టాండ్ బై ఎన్ని ఉన్నాయి. ఇప్పుడు ఒకసారి మీరు ఇక్కడ చూసినట్లయితే కాలిపోయిన మోటార్స్ అన్ని ఇక్కడ పెట్టాము. వీటి రిపేర్స్ కూడా ఎస్టిమేషన్ రెడీ చేసాం. ఇవి కూడా రెడీ చేసుకున్నట్లయితే మాకు మన కదిరి కోసం వాటర్ సప్లైలో ఎలాంటి ఇంటరప్షన్ ఉండదు. దీని గురించి మన గౌరవ శాసనసభ్యులు వారు మాకు ఎక్స్ అఫీషియల్ మెంబర్గా ఉన్నారు మన కౌన్సిల్ బాడీకి. వారి ఆదేశానుసారం ఈరోజు చైర్మన్లు, వైస్ చైర్మన్లు, కౌన్సిలర్స్, అలాగే మా మున్సిపల్ సిబ్బంది అందరూ కూడా డొరిగల్లు పంప్ హౌస్కి వచ్చి ఇక్కడ ఏం రిక్వైర్మెంట్ ఉంది, అలాగే వెళ్తూ ములకలవేములో ఏం రిక్వైర్మెంట్ ఉంది, అలాగే పార్నపల్లిలో ఆ పుల్లీస్ ఎంత అవసరం అవుతుంది అన్ని ఎస్టిమేషన్స్ చేసి రెండు మూడు రోజుల్లో వారికి నివేదిక సమర్పిస్తాము. దీన్ని కూడా రాబోయే కౌన్సిల్ సమావేశంలో కౌన్సిల్లో అంశంగా పెట్టి వాళ్ళ అనుమతి తీసుకొని వీలైనంత త్వరగా ఇవి అన్నీ కూడా రెక్టిఫై చేసి ఎటువంటి అంతరాయం లేకుండా పట్టణ ప్రజలకి మంచినీటి సౌకర్యం కల్పిస్తామని, దానిలో భాగంగానే ఈరోజు ఈ కమిటీ అంతా ఇక్కడికి వచ్చి అన్నీ వెరిఫై చేసామని తెలియజేస్తున్నాం. ఈ నివేదికలన్నింటినీ గౌరవ శాసనసభ్యుల వారి అనుమతి తీసుకున్న తర్వాత ఇంప్లిమెంట్ చేసి దాదాపు ఒక వన్ మంత్ లోపలే ఈ నీటి ఎద్దడినన్నింటిని కూడా మళ్ళీ పునరావృతం కాకుండా అన్నీ రెక్టిఫై చేసి ప్రజలందరికీ సౌకర్యాలు కల్పిస్తాం సౌకర్యాలు కల్పిస్తామని తెలియజేస్తున్నామండి.
అంత అంతవరకు అడ్జస్ట్ చేసుకోవడం చెప్పండి ప్రజలు. అంత అంతవరకు ప్రజలు అంతవరకు ఈ మంచి.
లేదు, మనం మామూలుగా వదులుతాం.